శ్రీ ARUNACHALA UDAYAGIRI స్వామివారు నిర్వహిస్తున్న అరుణాచల ఆశ్రమం మరియు విశాఖపట్నం గాజువాకలో గల త్రిశక్తి స్వరూపిణి అయిన నిత్య సంతోషిని పీఠానికి నిత్యం తరలివచ్చి దర్శనం అర్చనలు చేసుకుని తరిస్తున్న భక్తులందరికీ స్వాగతం మరియు శుభాకాంక్షలు. శరన్నవరాత్రులలో జరిగే అమ్మవారి ఆరాధనలు, విశేష అర్చనలకు ఒక ప్రత్యేక స్థానం కల్పించబడింది. ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా శ్రీ ఉదయగిరి స్వామివారు గాజువాక నిత్య సంతోషిని అమ్మవారి పీఠంలో పంచమ వర్ష శరన్నవరాత్ర మహోత్సవాలలో భాగంగా అమ్మవారి ఆరాధనలు శ్రద్ధాభక్తులతో ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించబడుతున్నాయి. అరుణాచలంలో 108 రోజుల పాటు 108 మంది భక్తులకు తగ్గకుండా నిత్యం అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి 107వ రోజున నందీశ్వరుని అనుగ్రహం, 108వ రోజున శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర అనుగ్రహాన్ని పొందిన స్వామి గాజువాకకు తిరిగి వచ్చి ఈ దసరా నవరాత్రులలో ప్రతిరోజు 108 మంది భవానీ భక్తులకు మరియు భవానీ మాల వేసుకున్న వారికి అన్నప్రసాదం జరిపించాలని విశాఖపట్నం విచ్చేసి ఈ సంవత్సరం 22వ తేదీ 9వ నెల 2025 సంవత్సరం నుండి 2 10వ నెల 2025 వరకు నిత్య సంతోషిని అమ్మవారి ఆరాధనలు చేయ సంకల్పించారు. కనుక యావన్మంది భక్తకోటి తరలివచ్చి ఈ అద్భుత అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని శ్రీ స్వామివారు నిర్వహించే నిత్య అర్చనలు, కుంకుమ పూజలు, చండీ హోమాలలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి నిత్య సంతోషిని అమ్మవారి కృపకు పాత్రులై తరించెదురుగాక. అమ్మవారి ఆరాధనలో పాల్గొనదలిచిన వారు క్రింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. 9652222289. నవరాత్రి 9 రోజుల అన్నప్రసాదానికి మీ విరాళాలు అందించి అమ్మవారి కరుణా కటాక్షాలు పొందగలరు.